Welcome to triple R news Telangana. P Y L A I K M S ఆధ్వర్యంలో జిల్లా స్థాయి భగత్ సింగ్ తొంభై నాలుగవ స్మారక జిల్లా స్థాయి క్రీడా పోటీలు నిర్వహించినట్లు క్రీడల ఇన్ఛార్జ్ వి బాలయ్య తెలిపారు. ఈ టోర్నీకి సహకరించిన వారందరికీ ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాల ప్రాంగణంలో షాహిద్ భగత్ సింగ్, రాజ్గురు సుఖ్దేవ్ల స్మారక క్రీడలను నిర్వహించగా జిల్లా నలుమూలల నుండి నలభై టీములు పాల్గొన్నాయి. క్రీడా నిర్వహణ ఇన్ఛార్జ్ వి బాలయ్య మాట్లాడుతూ క్రీడలు క్రీడాకారులకు శారీరక దృఢత్వాన్ని సాధించాలనే పట్టుదలను నేర్పిస్తోందని ఆయన అన్నారు. ముఖ్య అతిథిగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి ఆకుల పాపయ్య చేతుల మీదుగా క్రీడాకారులకు బహుమతుల ప్రదానం చేశారు. అనంతరం అతిథులు మాట్లాడుతూ ధర్పల్లి మండల కేంద్రంలో భగత్ సింగ్ స్మారక క్రీడలు నిర్వహించడం చాలా ఆనందం కలిగించిందని, వారిని స్మరిస్తూ వారి ఆశయాలను యువత గుర్తు చేసుకోవటానికి ఇదొక మంచి వేదిక అని అన్నారు. అనంతరం బహుమతుల ప్రదానం చేశారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మిట్టాపల్లి గంగారెడ్డి, మాజీ ఎంపీటీసీ చెలిమెల నర్సయ్య, నూకల గంగాధర్, గడ్డం మోహన్, గడ్డం తిరుపతి రెడ్డి, అంతికం శ్రీనివాస్ దాసులు బహుమతులను ప్రదానం చేశారు. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి ఆకుల పాపయ్య, జిల్లా సహాయ కార్యదర్శి దాసు, ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వేల్పూర్ భూమయ్య, సాయిరెడ్డి, దేవస్వామి, కారల్ బాక్స్, నిమ్మల భూమేష్, మల్కి, సంజు, ఎల్లయ్య, వెంకటి, పద్మ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. ట్రిపుల్ ఆర్ న్యూస్ ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.
అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసింది చెప్పు బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసింది చెప్పు బ్రహ్మదేవుడా. కడుపులో పిండము కదలాడుతుండగా గడియలో అమ్మ ఆనందపడుతుంది. దవాఖానకు నాన్న తీసుకెళ్ళినప్పుడు స్కానింగులో ఆడపిల్లని తెలిసిరి. కడుపులో పిండము కదలాడుతుండగా గడియలో అమ్మ ఆనందపడుతుంది. దవాఖానకు నాన్న తీసుకెళ్ళినప్పుడు స్కానింగులో ఆడపిల్లని తెచ్చి విజ్ఞాన కాలంలో అజ్ఞానం పెరిగేనే అయ్యో దేవుడా, కడుపుల బిడ్డను కత్తితో కోసిర్రు ఎట్ల బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసిన లోకమే చేసింది చెప్పు బ్రహ్మదేవుడా. అవరోధములు దాటి ఆడబిడ్డగా పుడితే చిన్నతనము నుండే చీదరింపుల తోడు, ఆటల్లో పాటల్లో చదువులో చులకన బయటికెళ్తే చాలు ఇప్పుడే మవ్వును. అవరోధములు దాటి ఆడబిడ్డగా పుడితే చిన్నతనము నుండే చీదరింపుల తోడు, ఆటల్లో పాటల్లో చదువులో చులకన బయటికెళ్తే చాలు ఇప్పుడే మవ్వును. మానవత్వము మర్చి రాక్షసత్వముతోని అయ్యో.
దేవుడా, మగవాని కోరల్లో నలిగేనే బ్రతుకులు ఇట్లా బ్రహ్మదేవుడా. ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవా లోకమే చేసింది చెప్పు బ్రహ్మదేవుడా.
బాలయ్య గారు ఈ యొక్క గ్రామీణ స్థాయిలో క్రీడల పోటీలు నిర్వహించి జాతీయ స్థాయిలో పిల్లలు ఎదగడానికి ఇక్కడ నిర్వహించినటువంటి వారి ఇద్దరికి నేను ప్రత్యేకంగా ధర్పల్లి గ్రామం తరఫున వారికి అభినందిస్తున్నాను. సంతోషం. ముఖ్యంగా ఇప్పుడు పెద్దలు చెప్పారు, ఏదైనా సమస్యలు వస్తే సూసైడ్ చేసుకోదు, వాస్తవంగా పోరాటం చేయాలి. మనం ఒక అంటే కామ్రేడ్స్ చాలా చెప్తా ఉంటారు, ఎందుకంటే పోరాడితే పోయేది ప్రాణం తప్ప మరేం కాదు, విజయ తీరాలని తీరాలని చెప్పి మన యొక్క సిద్ధాంతము. సూసైడ్ చేసుకోవద్దు, వాస్తవంగా చెప్పాలంటే పోరాటం చేయాలి. అవినీతి జరిగినా, అక్రమాలు జరిగినా, దౌర్జన్యం జరిగినా, ఇలాంటివి జరిగినా మనం పోరాటం చేసి దాన్ని విజయం సాధించాలి తప్ప అవినీతి అనేది మనము మన దృష్టికి రావద్దు. మరి ఈరోజు వాస్తవంగా చెప్పాలంటే ధర్పల్లి గ్రామంలో సిపిఎంఎల్ నాయకులు, పివైఎల్ నాయకులు ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినందుకు నేను వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. మరి అలాగే మన యొక్క భగత్ సింగ్ స్ఫూర్తిని ప్రతి ఒక్కరూ తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాను.
ముందుకొచ్చి ఎస్ఏ రైటింగ్ అని పెట్టగానే మా పిల్లలు ముందుకొచ్చి మేము రాస్తాం మేడం అనగానే చాలా సంతోషపడ్డాను. దేశ నాయకుల కోసం ఒక్కసారి జ్ఞాప జ్ఞాపకం చేసుకొని వాళ్ళ వర్ధంతి సందర్భంగా భగత్ వీర స్వాతంత్ర సమరయోధులు ఏమేం చేసారు అనేది ప్రతి ఒక్క విద్యార్థికి అప్పటి వరకు తెలియదు. యూట్యూబ్ ఓపెన్ చేసి భగత్ భగత్ సింగ్ గురించి తెలుసుకొని ఎస్ఏ రైటింగ్ లో పాల్ ఆహా ఇంత మంచి నాయకులు మన దేశం కోసం స్వాతంత్రం కోసం పోరాటం చేసిందని వాళ్ళకి అప్పుడు కొంతమందికి చాలా మందికి తెలియదండి భగత్ సింగ్ గురించి. సార్ వాళ్ళు రావడం వల్ల భగత్ సింగ్ గురించి తెలుసుకొని దేశం కోసం స్వాతంత్రం సమరయోధులు ఎంతో కష్టపడి మన స్వతంత్రం తీసుకొచ్చిందని తెలుసుకోవడం జరిగింది. చాలా సంతోషం అండి. ఆ సార్ వాళ్ళ నేమ్స్ తెలియదు, పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారం. అండ్ ప్రస్తుతం జరుగుతున్న మన దేశంలో మెయిన్ ఏంటంటే మత్తు పదార్థాలు. దీనివల్ల ఎంతో మంది తల్లిదండ్రులు చాలా బాధపడుతున్నారు. Then betting అనేసి ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. దీనికోసము ఆ, మామూలుగా అంటే ఆ, పెద్ద పెద్ద నగరాల్లో మత్తు పదార్థాలు వాడే వాళ్ళు అనేది తెలుసు, కానీ గ్రామాలకు కూడా విస్తరించింది. ఇలాంటి జరగకుండా ఆ, ప్రయత్న జరగద్దు అనేసి ఆ, కృషి చేయాలని కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు చాలా.
సొంతం పంతం లేని బంధం, స్వార్థం లేని రూపం, మేఘాల ఎంత నిండుగా నిచ్చిన ఎంత తప్పని చేతే అమ్మ కంటి నిండుగా పొంగిన రెప్పలువని చూపే అమ్మ. తాను స్వర్గం తాను దుర్గం అని సదా సాధ్యం తన మార్గం.
తెలియజేస్తూ, ముఖ్యంగా క్రీడలు అనేటివి నిర్వహించడం ఈ ధర్పల్లి గ్రామంలో ఒక మండల జిల్లా స్థాయిలో ఈ క్రీడలు నిర్వహించడం నిజంగా మాకు మా గ్రామానికి మరి ఇక్కడ ఉన్నటువంటి మంచి భావ భావాలు ఉన్నటువంటి మరి బాలయ్య గారు చొరవ తీసుకొని ఇక్కడ ఆ పార్టీ తరఫున నిర్వహించడం నేనైతే ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. ఆయనతో పాటు ఆయనకు ఉన్నటువంటి సహచరులందరినీ ఈ సందర్భంగా ఒక గ్రామస్తుడిగా నేను ఒక సీనియర్ జర్నలిస్ట్గా వాళ్ళందరినీ అభినందిస్తున్నాను. ముఖ్యంగా మరి భగత్ సింగ్ పేరును ఏదైతే చాలా మంది మర్చిపోయి ఉంటారని కూడా ఉంటారు, కానీ దాన్ని గుర్తు చేస్తూ మరి ఇక్కడ నిజంగా సమావేశం నిర్వహించడం మనకు చాలా సంతోషకరం. కాబట్టి మనందరం ఒకసారి మన భగత్ సింగ్ గారిని స్మరించుకొని ఆయన ఆయన అడుగుజాడల్లో నడవడానికి ప్రయత్నం చేయాలని సందర్భంగా కోరుకుంటూ, అదేవిధంగా భగత్ సింగ్ గారి పేరును నేను సుమారుగా ఒక ఇరవై ఏళ్ల క్రితం మా ఊర్లో కూడా చిన్న కార్యక్రమంలో ఒక చిన్న కాలనీ, ఎస్సీ కాలనీలో ఇండ్లని తీసేస్తామని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి రాజకీయాలు తీసేస్తామని చెప్పి పెడితే అప్పటికప్పుడు ఒక వారం రోజుల ముందు నేను ఆ కాలనీకి భగత్ సింగ్ కాలనీని పెట్టి ఇక్కడ మన మాలగుట్టకు ఆ కాలనీకి ఆ పేరు పెట్టి ఆ కాలనీని పోకుండా అడ్డుకున్నటువంటి ఆయన పేరు ద్వారానే ఆ కాలనీని అడ్డుకొని అక్కడనే కాలనీ ఉంచినాం. అక్కడ ఉన్నటువంటి వారికి చాలా మందికి ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ప్లాట్లలో కూడా ఇండ్ల స్థలాలు ఇప్పించినాం. అంటే ఇరవై ఏళ్ల క్రితమే ఈ ఊర్లో భగత్ సింగ్ కాలనీ పెట్టినటువంటి ఆ పేర్లలో నేనే ముఖ్యంగా ఉండి ఆ రోజు భగత్ సింగ్ కాలనీ పెట్టినాం. తర్వాత బైపాస్ రోడ్ అయిందిగా, తర్వాత దాన్ని పాత పద్ధతిలో మాలగుట్ట ఏరియా అని చెప్పేసి అంటున్నారు. కాబట్టి భగత్ సింగ్ గారిని ఆయన నిజంగా ఆయనను స్మరించుకోవడం అంటే మనందరికీ అదృష్టం, మా ముఖ్యంగా మాకు ధర్పల్లి గ్రామానికి కూడా అదృష్టంగా భావిస్తున్నాం. యువకులారా, క్రీడాకారులారా, ఈ ఆటల పోటీలు అనేటువంటి కామన్, గెలుపు ఓటములు సహజం. ఎవరైనా ఒకరే గెలుస్తారు, అందరు గెలవరు. కబడ్డీ ఆడినా కూడా నాలుగు టీములలో ఒక ఒకళ్ళే గెలుస్తారు. కానీ ఓటమిని మనం భయపడే అవసరం లేదు. అది మనకు గెలుపుకు పునాది అనుకుని ముందు సాగాలని మనం ఆగద్దు. ఏ క్రీడ కూడా ఆటలను మనం ఆరోగ్యకరంగా ఆస్వాదించాలి. మనకు క్రీడలు ఎంతో ఆరోగ్యం అంటే నిజంగా ఆ క్రీడల వల్లనే మనం కొద్దిగా ఒక నెల రోజుల్లో ఒక మూడు రోజుల్లో క్రీడలు ఆడితే మినిమం మూడు నెలల దాకా ఆ మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. మూడు రోజులు ఆడితే చాలు, మూడు నెలల దాకా ఆరోగ్యంగా ఉంటాడు. యువకులకైతే ఇంకా ఎక్కువ పోతుంది అది.
కాబట్టి మరి క్రీడలను కూడా మరి యువకులు కానీ పెద్దలు కానీ ఎవరైనా కూడా ఈ క్రీడలను మంచిగా అలవర్చుకొని క్రీడలలో పాల్గొనడం చాలా సంతోషకరం. ఈ సందర్భంగా మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు అందరికీ నమస్కారం.